ప్రచారంలో దూకుడు పెంచిన పల్లా డెబ్బై తొమ్మిదో వార్డులో ప్రజల నుంచి అనూహ్య స్పందన. గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు చేపట్టిన ప్రచార యాత్రకు జనం నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. అడుగడుగునా జనాదరణ, ఎక్కడికక్కడ ఆప్యాయంగా పలకరింపుతో పాదయాత్ర ఉత్సాహంగా సాగుతుంది. జీవీఎంసీ డెబ్బై తొమ్మిదో వార్డులో కార్పొరేటర్ రౌతు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చేపట్టిన ప్రచార కార్యక్రమానికి జనం స్వచ్ఛందంగా తరలివచ్చారు. ప్రచార రథం పైనుంచి మాట్లాడిన పల్లా తనను గెలిపిస్తే నియోజకవర్గ పరిధిలో ఆవిష్కృతంగా ఉన్న సమస్యలన్నింటినీ దశాల వారీగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వైకాపాకు ఒక్క అవకాశం ఇచ్చాక రాష్ట్రంలో ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో అందరికీ తెలిసి వచ్చిందన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నదే చంద్రబాబు ఉద్దేశమని, అందుకోసమే ఎన్డీఏతో జతకట్టామని చెప్పారు. కార్యక్రమంలో భాజపా, జనసేన నేతలు తాతారావు, సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ వార్డులో మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. అది మరి స్థానిక కార్పొరేట్ సోదరులు రౌత్ శ్రీని గారి ఆధ్వర్యంలో, అలాగే జనసేన నాయకులు విజయ్ గారు, అలాగే ఇంకా మా తాతారావు గారు బీజేపీ నాయకులు, మిగతా మా వెంకట్రావు గారు, వీళ్ళంతా వాళ్ళ ఆధ్వర్యంలో, మా సోమశేఖర్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో చేస్తున్నాం. మరి మేము ఎక్కడికి వెళ్ళినా సరే స్పందన చాలా బాగుంది. మీరు ఇందాక చూసే ఉంటారు, ఎక్కడో ఏదో ఒక తెలియనటువంటి ఆనందం ప్రజల్లో ఉంది, మార్పు రాబోతుందని ఒక ఆనందం ఉంది. అలాగే చాలా ప్రాంతాల్లోకి వెళ్తే ఈ వైసీపీ నాయకుల యొక్క అరాచకాలు, ముఖ్యంగా పెన్షన్స్ కట్ చేస్తారు చాలామంది. ఒకవైపు పెన్షన్స్ ఇస్తున్నామని చెప్తారు, ఎక్కువ మందికి అరవై సంవత్సరాలకే పెన్షన్ చేసామని చెప్తున్నారు. కానీ మరోవైపు చూస్తే చాలామందికి ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టి కట్ చేసి పడేశారు. కనుక ఇలాగా ప్రజలు ఎందుకో ఎక్కడ ఒకలాంటి ఇబ్బందులు అయితే ఉన్నారు. ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మార్కెట్లోకి వెళ్ళాం, మార్కెట్లో కూడా ఆ ధరలన్నీ కూడా ఆకాశంలోకి అందుకుంటున్నాయి. ఏం బాబు వచ్చినటువంటి డబ్బులు ఏం ఏం చేస్తారు అర్థం కావట్లేదు, ఇందులో ఏం సరి చాలీ చాలనటువంటి ఆదాయంతో ఉన్నామని చెప్పేసి. అందుకే ఎక్కడో అన్ని సెక్షన్స్ ఆఫ్ the పబ్లిక్లో ఒకలాంటి నైరాశ్యం కనిపిస్తుంది. రేపు మార్పు కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రజలు ఆదరిస్తారు. ఈ ఈ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అనే వైసీపీ నుంచి చాలా మంది ఈరోజు మహిళలు
అదే మీరు ఈరోజు అందరూ బయటకు వస్తున్నారు. నిన్న మనం భయపడుతూ భయపడుతూ ఉన్నారు. చాలామంది వచ్చి మమ్మల్ని కలుస్తున్నారు, చాలామందిని మమ్మల్ని కలుస్తున్నారు. కానీ కలిసి బాబు మా ఫోటోలు తీయొద్దు, ఫోటోలు తీస్తే వాళ్ళు ఏ విధంగా మా స్కీములు కట్ చేస్తారో, ఏ అరెస్ట్ చేస్తారని భయపడుతున్నారు. అంటే స్వేచ్ఛ స్వేచ్ఛని కోల్పోయినటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కనుక చాలామంది కొంచెం ఇప్పుడు ఈరోజు తెగి తెగించి చాలామంది వస్తున్నారు. వైసీపీ నాయకులు చాలామంది లైన్ కట్టి ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నారా చంద్రబాబు నాయకత్వం.